హాయ్ వ్యూవర్స్, కొరమీను చేప చూసేద్దామా మరి. వీడియో అయితే తీసేస్తున్నాను. ఇది చేప ఎగురు వండుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడైతే చేప చేసేద్దాం ముందు, తర్వాత ఏం చేద్దాం అన్నది ఆలోచిద్దాము. ఇప్పుడైతే ఈ చేప చేయడానికి మాత్రం కొంచెం టైం పడుద్ది. బయట అయితే చేయించేస్తారు, కాకపోతే పీసెస్కి జిగురు ఎక్కువ ఉంటుంది. అందుకు ముందు క్లీన్ చేయాలి కదా, అందుకు ఇక్కడే చేసేద్దామని ప్రిపేర్ అయ్యాను. చేప చేసేలోగా చేప చేయడానికి టైం పడుద్ది కదా, మరి ఈలోగా కొంచెం మసాలా గసగసాల పేస్ట్ కావాలి. దానికి ఏంటంటే కొంచెం నానబెట్టి ఉంచుకుందాం వాటర్ పోసి. కొన్ని లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలు, జీలకర్ర ఇవి వేసి కొంచెం వాటర్ పోసి నాననివ్వండి దీన్ని. ఈ చేప చేసి ఉల్లిపాయ వేగేలోగా ఇది నానుతుంది, అప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే కొంచెం వాటర్ పోసేసి ఇలా ఉంచేసుకోండి. ఇది గసగసాలు నలగవు కదా, అందుకు చేప అయితే చేసేసానండి. చేయడం వీడియో పెట్టడం అవ్వలేదు నాకు, క్లీన్ చేసేసాను. ఆ క్లీన్ చేసే ప్రాసెస్ అయితే మాత్రం ఒకసారి పెట్టాలి మీకు, చాలా జిగురుగా ఉంటుంది, మీకు కూడా తెలిసే ఉంటుంది అది. మాకేమో గచ్చులు గరుకు గచ్చులు ఉండవు, దానికి కూడా ఒక మెథడ్ చెప్తాను మీకు. ఇప్పుడు ప్రస్తుతానికైతే చేప చేసేసాను కదా, కూర అయితే రెడీ చేసేద్దాము. దానికి ఉల్లిపాయ పేస్ట్, ఆ ఉల్లిపాయ పేస్ట్ ఐడియా ఉంది కదండి, పచ్చిమిర్చి వేస్తాను. కాకపోతే ఇప్పుడు రెడ్ కలర్లో ఉంది, టమాటాలు వేసాను అను అనుకుంటారేమో, కాదు పండు మిరపకాయలు వేసాను. పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చిలో పండు మిరపకాయలు ఉన్నాయి, అందుకని పచ్చిమిర్చి వేయడం మానేసి పండు మిరపకాయలు వేసాను. మీరు కూడా వేసుకోండి, బాగుంటాయి పండు మిరపకాయలు అయితే ఇంకా కలర్ఫుల్గా చూడండి. అదైతే గ్రీనిష్గా ఉంటుంది ఆనియన్ పేస్టు, ఇదైతే రెడ్ కలర్లో ఉంది. ఇది ఇలా మెల్లిగా వేగనివ్వండి. ఇలా వేగితే తెలుసు కదా మీకు ఎక్కువసేపు వేపుతానని. ఇది వేగేలోగా ఇందాక నానబెట్టి ఉంచుకున్నాం కదా, అది మిక్సీ పట్టేద్దాం. దానికి కొన్ని ఎల్లుల్లిపాయలు వేసుకుందాం, ఎందుకంటే నలగదు కదా మిక్సీ. కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకుంటే తిరుగుద్ది. గసగసాలు నలగవండి. గసగసాలు పేస్ట్ కావాలంటే ఎక్కువ కావాలి, ఎక్కువ వేసుకోలేము మనమేమో కూరకి కావలసినంతే. అందుకు కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది, ఫ్లేవరు బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెడీగానే ఉందండి, కాకపోతే ఇది కూడా వెయ్యాలి అందుకు. ఇది ఇలా మెత్తగా అయిపోద్ది. ఇగురికి, చేపల ఇగురికి, దేనికైనా గసగసాల పేస్టు ఏదో ఒకటి, బాదం పేస్ట్ ఏదో ఒకటి వేసుకుంటాం కదా, అలా జీడిపప్పు అలా. ఇప్పుడు గసగసాలు అయితే వేసాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేస్తానులేండి, అది ఇదని ఏం లేదు. ఇప్పుడైతే గసగసాలు ఉన్నాయి వేసేసాను. లేదంటే బాదం పిక్కలు నానబెడతాను, కొంచెం జీడిపప్పు వేస్తాను, ఏదో ఒకటి చేస్తుంటాను. ఇది ఇలా వేగుతూ ఉన్నదండి. ఇంకా వేగిపోయింది, ఇంకా కొంచెం ఇదిగోండి చూసారా, ఇప్పుడైతే రెడ్ డిష్లోకి వచ్చింది. అదే పచ్చిమిర్చి వేస్తే నల్లగా అయిపోతుంది, ఏంటి ఇంత నల్లగా అయిపోయింది అన్నట్టు చూస్తున్నారు, కానీ అది కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇది వేగిపోయిన తర్వాత ఈ గసగసాల ముద్ద అయితే వేసేసానండి. ఇలా రెడ్గా వచ్చేసి వేగిపోయిన తర్వాత మెయిన్ ఆనియన్ పేస్ట్ వేగిన దాన్ని బట్టే ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా చేసి ఉంచాను అన్నాను కదండి, అందుకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అందరికీ తెలిసిందేగా, గసగసాల పేస్టు ఈజీగా నలగడం కోసం అలా చేసి చూపించాను మీకు. మీరు కూడా అలా ట్రై చేయండి. ఇదైతే వేగుతుంది, ఇంకా కొంచెం వేగనివ్వండి. మసాలా పేస్ట్ వేసిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. అలాగే కారం వేసిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇది ఇంకా వేగిపోయింది, ఇంకా కొంచెం వేసేద్దాం, కారం వేసేద్దాం. ఇప్పుడు కారం ఆల్రెడీ పండు మిరపకాయలు కదండి వేసాను అందులో, మరి కారంగానే ఉంటుంది, అందుకు చూసి వేసుకోండి. నేను ఎలా అయినా కారం ఎక్కువ వేసేస్తానండి, ఇంకా మా వాళ్ళకి ఏదైనా తక్కువే అంటారు, అందుకని నేనైతే స్పూన్ వేసి ఒక హాఫ్ స్పూన్ వేసేసాను. మీరైతే ఒక స్పూన్ వేసుకోండి. తక్కువ తినేవాళ్ళైతే ఇంకా తక్కువ వేసుకోండి, ఎందుకంటే పండు మిరపకాయలు కారంగా ఉంటాయి కదా మరి, అందుకు. కాకపోతే ఈ ఈ కారం కన్నా పచ్చిమిర్చి పండుమిర్చి కారమే మంచిదండి. కాకపోతే కలర్ కనిపించాలి కదా, అందుకు. ఇదైతే వేగిపోయింది. ఆనియన్ పేస్ట్ వేగిందని పక్కకు తీసుకుని ఈ చేప ముక్కలు వేసేసుకోండి. ఇవి వేసేసుకుని ఆనియన్ పేస్ట్ కుదుపుకోండి. నేనైతే వేసేస్తున్నాను. నేనైతే మెల్లిగా కలపడం కూడా చేసేస్తాను కుదపడం కన్నా, ఎందుకంటే వీడియో తీసుకుంటాను కదా పట్టుకుని, దానికి కుదరట్లేదండి. దానివల్ల నేనే గరిటతో కలిపేసుకుంటాను మెల్లిగా. మీరైతే కుదుపుకోండి. కలపడం పర్వాలేదు, ఈజీగా కలుపుకోగలం అనుకునే వాళ్ళు కలుపుకోండి. ఇలా మెల్లిమెల్లిగా తిరగేసుకుని ఈ ఆనియన్ పేస్టు ఆ ఫిష్ ముక్కల మీద, ఈ చేప ముక్కల మీద రాసి అలా మెల్లిగా కాసేపు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకోవడం మామూలే, ఉప్పు వేసుకోవడం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కొరమీను కూర, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నేనైతే వాటర్ పోసేస్తున్నాను. వాటర్ పోయండి, ఒక గ్లాస్ పోసుకుని చూడండి చేప ముక్కలు ములిగేలాగా. ఆ నెక్స్ట్ మీ ఇష్టం, దాన్ని బట్టి గ్రేవీగా పల్చగా కావాలనుకుంటే. నేనైతే ఒక గ్లాస్ వేసాను అంతే, కొన్ని తక్కువ వేసాను. కూర అయితే ఉడికిపోతుందండి. దీన్ని మెల్లిగా జాగ్రత్తగా ఉడకనివ్వండి. నాన్ వెజ్ కూరలకి ఎప్పుడు కూడా మూత పెట్టనండి నేనైతే. అదే వెజిటేబుల్స్ కర్రీ అయితే మూత పెట్టుకోవచ్చు, ఎందుకంటే అందులో ఉన్న పోషకాలు పోతాయని మూత పెట్టుకోవాలి. నాన్ వెజ్ అనుకోండి మూత పెట్టుకోకుండా వండుకుంటేనే బాగుంటుంది. స్మెల్ అది ఏదైనా ఉన్నా పోతుంది, మూత పెడితే ఆ స్మెల్ ఉండిపోద్ది. అందుకని కూర అయితే ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మరి బౌల్లో కూడా తీసేసాను. మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thanks అండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చెయ్యండి. మరి కొరమీను చేపల కూర దీంతోపాటు ఫ్రై కూడా చేశాను, ఇంకొకసారి చూపిస్తాను మరి. Okay, bye bye.